కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ఆర్థిక అభివృద్ధి సాధించాలని గ్రామ సర్పంచ్ నరసింహులు అన్నారు. బ్యాంకులో తీసుకున్న రుణాలను సకాలంలో లబ్ధిదారులు చెల్లించాలని సూచించారు. తద్వారా సిబిల్ స్కోర్ పెరుగుతుందని, దీంతో ఏ బ్యాంక్ అయినా వినియోగదారులకు లోన్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా సిద్దిపేట జిల్లా తోగుట మండలం చందాపూర్ గ్రామంలో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై సర్పంచ్ నరసింహులు ప్రజలకు అవగాహన కల్పించారు. అలాగే బ్యాంకుల ద్వారా ఇచ్చే సబ్సిడీలను, పాలసీల గురించి బ్యాంక్ అధికారి భరత్ కుమార్ వివరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు తెలియజేయడం కోసం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ యాత్ర గత ఏడాది నవంబర్ పదిహేనున ప్రారంభమై జనవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై సంబంధిత అధికారులు వివరించినట్లు తెలిపారు. అంతకు ముందు క్యాలెండర్ను ఆవిష్కరించి టీబీ వ్యాధితో బాధపడి పూర్తిగా కోలుకున్న వారిని శాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో మండల వైద్యాధికారి రాధాకిషన్, మండల వెటర్నరీ డాక్టర్ నిహారిక పాల్గొన్నారు.
వికసిత భారత్ సంకల్ప యాత్ర ఈరోజు చందాపూర్ గ్రామంలో నోడల్ ఆఫీసర్ మన బ్యాంక్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా ఇలా వెహికల్ వచ్చి, డిజిటల్ వెహికల్ వచ్చి స్పష్టంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఇక్కడ నోడల్ ఆఫీసర్, వివిధ veterinary, agriculture, post office, doctors, health department అందరూ వచ్చి ఇలా కేంద్ర ప్రభుత్వం ఎన్ని ప్రవేశాలు, ఎన్ని పథకాలు ప్రవేశపెట్టిందో వాటి గురించి క్లుప్తంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇలా ఇస్తున్నటువంటి రేషన్ కార్డు బియ్యం కావచ్చు, ఇలా వాళ్ళు ఇచ్చేటువంటి సభ్య మన సబ్సిడీలు కావచ్చు, మత్స్యశాఖ కార్మికులకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఐదు లక్షలు బీమా కావచ్చు, పోస్ట్ ఆఫీస్ ద్వారా వివిధ లబ్ధి పొందే అవకాశాలు అన్నీ ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఎట్లా ఉన్నాయి ఒక సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు లెక్కలే మూడు వందల అరవై ఐదు పథకాలను ఇలా కేంద్ర ప్రభుత్వం గ్రామ గ్రామీణ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి పేద కుటుంబం కూడా ఇలా ధనిక కుటుంబం కావాలని ప్రతి ఒక్క పథకం కూడా ప్రజల వద్దకు చేరాలనే ఉద్దేశంతో ఇలా నరేంద్ర మోడీజీ చాలా మంచి ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషకరం.